వేరే వాళ్ళు కామెంట్లు అడిగారని చెప్పాను కదా, చింతకాయ తొక్కు ఎట్లా తొక్కల్లా అని. మొన్న తొక్కి చూపించాను దంచి. ఇప్పుడు మెంతులు వేస్తున్నాను. రెండు టేబుల్ స్పూన్లు నైట్ నానేసుకున్నాను మెంతులు. ఇగో చూడండి, మొన్న దంచిండేది చింతకాయ తొక్కి ఈ విధంగా ఉంది. నేను మెంతులు మిక్సీకి వేసేసుకుంటున్నాను, ఎందుకంటే అవి మెదగవు, జారి జారిపోతాయి కాబట్టి ఫస్ట్కే కొద్దిగా వాటర్ వేసి మిక్సీ పట్టుకున్నా. ఇప్పుడు రోట్లోకి ఇది కొంచెము, మెంతిపిండి కొంచెము, అంటే ఊరగాయ కొంచెమును మెంతిపిండి కొంచెం రెండు కలిపి దంచుకుందాము. బాగా కలిసేదట్లా. ఎందుకు కొంచెం కచ్చా పచ్చాగా ఉన్నా పర్వాలేదు, మనము తిరగవాత వేసుకోవాలనుకున్నప్పుడు మిక్సీకి ఎట్లా వేసుకుంటామో అప్పుడు నున్నగా పట్టుకుంటాం కాబట్టి సరిపోతుంది. ఇప్పుడు కొద్దిగా కచ్చా పచ్చాగా ఉన్నా కూడా పర్వాలేదు. మెంతులు అయితే బాగా మిక్సీకి వేసుకున్నాం కాబట్టి సరిపోతుంది. చూడండి ఈ విధంగా ఉప్పు కూడా నేను ఆ రోజు చాలా అవుతుందేమో అనుకున్నాను, కానీ పర్ఫెక్ట్గా సరిపోయిందండి ఉప్పు కారము అంతా. ఇది బాగా నిలవు అంటే ఊరితే ఇంకా ఫినిష్ సూపర్గా ఉంటుంది. ఒక రెండు వారాలు ఊరితే చాలు. ఈ విధంగా అది కొంచెం అది కొంచెం వేసి రోట్లో దంచుకున్నానండి. చాలా టేస్టీగా భలే, అసలు ఆ వాసనకైతే మాకు నోట్లో నీళ్ళు ఊరిపోతుంటాయి, అంత బాగుంది. మంచి ప్లాస్టిక్ డబ్బాలో కానీ పెట్టుకోవచ్చు, లేదంటే గాజు సీసాలో అయినా పెట్టుకోవచ్చు, జాడీలో అయినా పెట్టుకోవచ్చు. స్టీల్ మాత్రం వాడకండి, ఎందుకంటే పులుపు దాన్ని డ్యామేజ్ చేసేస్తుంది. నేనైతే ఐస్ క్రీమ్ డబ్బాలో పెట్టా.